హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో నేను మీకు ప్రిపేర్ చేసి చూపించబోయే రెసిపీ ఏంటంటే ఉలవలతో రెండు రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. అది ఒకటి రసం, అలానే ఉలవల పూర్ణం. ఈ ఉలవలు హెల్త్కి చాలా మంచిదని చాలా మందికి తెలుసు. నేను ఉలవల రసం చేసినప్పుడల్లా ఏం ప్రిపేర్ చేస్తానో ఈరోజు వీడియోలో షేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నది ఉలవలండి. ఇంగ్లీష్లో హార్స్ గ్రామ్ అంటారు. ఇవి నేను 1 కప్ తీసుకున్నాను, కొలత ఏమీ లేదు. ఇందులో ఇసుక కానీ చెత్త కానీ లేకుండా క్లీన్ చేసేసుకొని ఇలా కుక్కర్లోకి వేసేసుకొని వాటర్ వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. మనం ఇవి కుక్కర్లోనే ఉడికించుకోవాలి. నార్మల్గా అయితే ఉడకడానికి చాలా సమయం పడుతుంది. కుక్కర్లో అయితే ఖచ్చితంగా 4 విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. నేను 1 కప్ తీసుకున్నాక 2 కప్పుల వాటర్ వేసి చాలా కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాను. 4 విజిల్స్ వచ్చాక ఇలా స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. ఈ వాటర్తోనే మనం రసం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవల్ని గుగ్గులలాగా తినచ్చండి. టేస్ట్ చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. నేను వీటిలోంచి కొన్నింటిని తీసి పక్కకు పెట్టుకుంటున్నాను రసం ప్రిపేర్ చేసుకోవడానికి. అలానే కొన్ని పళ్ళెంలోకి తీసుకుంటున్నాను. వీటిని చిన్నపిల్లలు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ మనమైనా సరే ఎవరైనా టైం పాస్గా తినడానికి బాగుంటాయి. గుగ్గుళ్ళు చాలా హెల్దీ కాబట్టి వీటిని కూడా పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం గుగ్గులని రెడీ చేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రసం ప్రాసెస్ని చూసేద్దాం. ఇవి ఉడికించుకున్న వాటర్ కిందికి స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, ఇందులోకి 1 నుంచి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. అలానే నేను చింతపండుని నానబెట్టుకుని స్క్వీజ్ చేసి చింతపండు రసం కూడా యాడ్ చేసేసాను. 3 టమాటాలని కట్ చేసి వేసుకొని 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల మిరప్పొడి, కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిక్సర్ జార్లోకి తీసుకున్న ఉలవల్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చాగా. ఈ గ్రైండ్ చేసుకున్న ఉలవల పేస్ట్ని ఈ రసంలోకి వేసుకొని రసం పెట్టుకుంటే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ రసం హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇలా ఇందులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఈ రసం ప్రాసెస్ చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా అన్నింటినీ కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ మిరియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. మిక్స్ చేసేసిన తర్వాత మనం రసంని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు రసం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకొని, అలానే 20 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకులు వేసుకొని ఇవి అన్నీ వేగిపోయే వరకు వేపేసుకోవాలి. కాస్త ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రసంని ఈ పోపులోకి వేసేసుకొని బాగా పొంగనివ్వాలి. 2-3 సార్లు పొంగితే ఉలవ చారు చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ చారు బాగా ఉడికితేనే టేస్ట్ అనమాట. ఇది ఉడికేలోపు నేను మిగిలిన ఉలవ గుగ్గిళ్ళను ఇలా మిక్సర్ జార్లోకి వేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా చల్లబడలేదు, కాస్త చల్లబడ్డాయి. మీకు చూపించడానికని త్వరగా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మరీ ఎక్కువ స్వీట్గా కాకుండా అలా అని తక్కువ కాకుండా కొద్దిగా దంచి పెట్టుకున్న బెల్లం వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న ఈ పూర్ణంని ఇలా ఉండల్లాగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే ఇలా ఇచ్చేయచ్చు అనమాట. ఒకటి ఇచ్చేస్తే తినేస్తారు, చాలా హెల్దీ అనమాట. నేను ఎస్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మందికి తెలుసు అనమాట. కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. ఇలా ఈ ఉండల్ని ఉలవ రసం ప్రిపేర్ చేసుకున్న ప్రతిసారి చేసుకోండి, హెల్త్కి మంచిది. ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈలోపు మనకి రసం అన్నది 2 పొంగులు వచ్చేసింది అనమాట. ఇంకాసేపు ఉడికిన తర్వాత నేను ఇందులోకి దింపేసే ముందు కొన్ని కరివేపాకు రెబ్బలు అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకుంటున్నాను. ఇప్పుడు వేడి వేడి రైస్లోకి ఈ రసంని వేసుకొని తినేయడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత కమ్మగా ఉంటుందో. నార్మల్ రసం టేస్ట్ వేరు, ulavacharu టేస్ట్ వేరు అనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉలవలతో ఇలా ఈ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోండి. గుగ్గిళ్ళు కానీ, ఉలవల పూర్ణం కానీ, అలానే ఉలవల రసం కానీ అన్ని హెల్త్కి మంచిదే. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.